Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి పదకొండవ వార్డులో టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి హోరెత్తిస్తున్న ఎన్నికల ప్రచారం. భారీ జనసందోహం మధ్య ఎన్నికల ప్రచారం గడప గడపకు ఘనస్వాగతం పలుకుతున్న స్థానికులు. ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ప్రదేశం నుండి స్థానిక టీడీపీ నాయకులతో మా CMD news చైర్మన్ ముఖాముఖి.
కావలి పట్టణంలో ఈరోజు టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణ పదకొండవ వార్డులో ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారానికి భారీగా స్థానికులు పాల్గొన్నారు. ఇక్కడ టీడీపీ సీనియర్ నాయకులు కల్లగొండ మధుబాబు నాయుడు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు పదకొండవ వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నారు, ఇంత భారీ ఎత్తున స్థానికులు పాల్గొనడానికి కారణం ఏంటి?
ఈరోజు కావలి వర్గంలో ఇక్కడున్న శాసనసభ్యులు పది సంవత్సరాలుగా ఆయన చేసిన అవినీతి కానీ, గ్రావెల్ దోపిడీ కానీ, రోడ్లు అధ్వానంగా ఉండటం కానీ, అభివృద్ధి అని చెప్పుకుంటూ అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే వ్యతిరేకత వల్లే ఈరోజు జన ప్రభంజనం. ఎందుకంటే వైసీపీకి వార్డుల్లో ఈ విధంగా జన ప్రభంజనం కనిపిస్తుందంటే ఇది వ్యతిరేకత ఎమ్మెల్యే గారి మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఎంత ఉందని చెప్పి తెలియజేసుకోవచ్చు. ఈరోజు ఆయన చేసిన వ్యతిరేక కార్యక్రమాల వల్ల ఈరోజు ఇదే ప్రాంతంలో తుమ్మలపేట రోడ్డు పోతా ఉంది. గతంలో ఐదు సంవత్సరాలుగా చేసిన ఈ రోడ్డును చూస్తే ఈరోజు ఒక్కరు కూడా ఓట్లేసే పరిస్థితి లేదు. ఆయన ఇంటి ముందు రోడ్డు ఇంచుమించుగా ఐదు సంవత్సరాలుగా అదే విధంగా పెట్టుకొని ఉన్నారు. ఈ విధంగా ఎక్కడా కూడా అభివృద్ధి జరగలేదు. వాళ్ళు దోచుకోవటానికి ఈ ప్రభుత్వాన్ని ఉన్నారు తప్పితే ఈరోజు చేసిన పనులు మటుకు శూన్యం అని చెప్పి ఈరోజు ప్రజలు బయటికి స్థానికుడైన మన అభ్యర్థి కాబట్టి కావ్యకృష్ణ ఈరోజు బ్రహ్మరథం పట్టడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
అలాగే ఇక్కడ స్థానికులు, ఇక్కడ జనసేన పార్టీ నాయకులు కొంతమంది ఈ ర్యాలీలో కూడా పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ర్యాలీలో పాల్గొన్నారు, మీరు ఉదయం నుంచి కావ్యకృష్ణారెడ్డి వెంట నడుస్తున్నారు, ఎలా ఉంది?
ఈ రోజు నుండే కాదు, గతం నుండి పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా పోటీ చేస్తుందని చెప్పిన రోజు నుండి కూడా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీతో తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు నుండి తిరుగుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా కావలిలో ప్రతాప్ రెడ్డి చేసేటువంటి అవినీతి అక్రమాల్ని ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. వాళ్ళందరూ ఈసారి ప్రతాప్ రెడ్డిని తరిమి కొట్టేదానికి అందరూ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి అత్యంత మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో కూడా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక కొత్త స్ట్రాటజీ, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి అందరూ కూడా కొత్త స్ట్రాటజీని అమలు చేస్తూ ఉన్నారు. దాన్ని ఎవరిని ఎవరు కూడా నమ్మొద్దని తెలియజేస్తా ఉన్నా. ముసలి వాళ్ళకి ఇటువంటి కార్యక్రమాన్ని జనరల్గా డబ్బులు లేక, ప్రభుత్వంగా డబ్బులు లేక ఆపారే కానీ ఈరోజు కావాలని వాలంటీర్ల చేత రాజీనామాలు చేపించి ఏదో ఒక బూచిలాగా ప్రతిపక్షాలను చూపించాలనేటువంటి ఎలక్షన్ స్టంట్గానే ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈసారి వృద్ధులందరూ కూడా పెన్షన్ తీసుకునేటువంటి పెన్షన్దారులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తారు. ఈసారి ఈ ప్రభుత్వాన్ని దించేదానికి అందరూ సంసిద్ధమై ఉన్నారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు ప్రతి ఒక్కరూ ఓట్లు వేసేదానికి టీడీపీ పార్టీకి ఓట్లు వేసే సంసిద్ధంగా ఉన్నారు. మరో నాయకుడు టీడీపీ నాయకులు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు పదకొండవ వార్డులో మీరు తిరుగుతున్నారు, ప్రచారంలో తిరుగుతున్నారు, ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి పట్టణంలో పదకొండవ వార్డులో ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా జనంలో ఒక అనూహ్యమైనటువంటి స్పందన, ఒక నీతివంతుడు, నిజాయితీపరుడు, పేద బడుగు బలహీన వర్గాల గారిని గెలిపించాలి అని మండు టెండను సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఆయనకి హారతులు, ఇంటింట హారతులు ఇస్తూ పూలు జల్లుతూ స్వాగతం పలుకుతూ ఉంటే గెలిచిన రోజు తిరిగినట్టుగా ఉంది మాకు. గెలుపు ఖాయమైపోయింది, గెలిచేసి విజయాన్ని అందరికీ చూపుకుంటూ తిరుగుతున్నట్టుకుంది. కాబట్టి మేము అభ్యర్థన ఏంటంటే నీతివంతుడైనటువంటి గౌరవనీయులు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించి అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపైన వేసి వాళ్ళిద్దరి విజయానికి కారణమవ్వాలని కోరుకుంటూ ఉన్నాం.
ఈరోజు పదకొండవ వార్డులో ఏ గడపకెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఏ ప్రతి ఇంటి దగ్గర ఆయనకు హారతులతో స్వాగతం పలుకుతున్నారని, అలాగే స్థానికంగా ఉండే సమస్యలన్నీ రేపు టీడీపీ గవర్నమెంట్ రాగానే ఆయన నెరవేరుస్తామని స్థానికులకు హామీ ఇస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి నుండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.